ఇందిరా పార్క్ దగ్గర ఆశా వర్కర్ల ధర్నాలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
సభ్యులు దంచుకుంటున్నారు, పంచులు లేదు, అంతా దంచుడే. ఏమైంది మా ఆశయాలు? రెండేళ్ళు అయినా ఇంకా నీకు సోయి లేదా? మా అంగన్వాడీలకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇస్తా అన్నావు, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడవు? మా ఆశయాల గురించి ఎందుకు మాట్లాడవు? నేను ఈరోజు అడుగుతా ఉన్నా, వెంటనే ఇవాళ మా వాళ్ళు కోరిన పెద్ద ముచ్చటేం లేదు, అరవై ఏళ్ళు అరవై రెండు ఏళ్ళు చేయమన్నారు, అంతే కదా. రిటైర్మెంట్ బెనిఫిట్ అంగన్వాడీలకు ఇస్తానన్నావు, ఇది వాళ్ళకి ఒక్కరికి ఇయ్యలేదు. మా ఆశాలకు కూడా అదే పద్ధతుల్లో రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వమని ఈ రోజు అడుగుతా ఉన్నారు. వాళ్ళు అడిగిన విధంగా ఇవాళ మీరు కన్సిడర్ చేయండి. రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు ఆశాలను. ఇవాళ హాస్పిటల్లో గట్ అదేమంటాం టెస్మా టెల్మా టెల్మా గోల్ దొరుకుతుందా? ముసలోళ్ళకు ఇంత బీపీ వస్తే షుగర్ వస్తే గా టెల్మా గోలు, ఇంతకుముందు టెల్మా ఉండపోవు, ఎర్రగోలి పచ్చగోలే ఉండు. కానీ మీరే చెప్పిండ్రు నాకు, మీరే సార్ పబ్లిక్ టెల్మా అడుగుతున్నారు, ఎందుకు వాడతలేరమ్మా పబ్లిక్ అంటే, ఏ టెల్మా అని డాక్టర్లు చెప్తున్నారట, వాళ్ళు బయట కొనుక్కొచ్చుకుంటున్నారు అని మీరే చెప్పిర్రు నాకు. మీరు నాకు చెప్తే అప్పటికప్పుడు మళ్ళా నెల వరకు నేను టెల్మా కొన్నా, టెల్మా పంపిన ఆ రోజు మీకు. ప్రజలు ఏం కోరుకుంటే అదే ఇద్దామని చెప్పిన నేను, మీరు చెప్తేనే నేను టెల్మా కొని పంపిన ఆ రోజు. ఈ గవర్నమెంట్ వచ్చినాక టెల్మా లేదు, పచ్చగోలి లేదు, అని బంద్ అయింది. ఎర్రది పోయింది, పచ్చది పోయింది, టెల్మా పోయింది. ముసలోళ్ళకి బీపీ గోలు కూడా ఇయ్యక చచ్చిపోతున్న పరిస్థితి ఉన్నది ఈరోజు. ఏం పట్టించుకుంటున్నారు? ఆ పిహెచ్సిలకు ఇయర్లీ మెయింటెనెన్స్ ఇద్దాం మనం, ఎందుకంటే మీటింగులు పెట్టుకుంటే మీ టీఏనో డిఏనో ఇంత బిస్కెటో మంచినీళ్ళు ఛాయనో ఇచ్చి నీకు ఇద్దరు, అది కూడా బంద్ అయిపోయింది. ఉన్నదా? అది కూడా బంద్ అయిపోయింది. అదేవిధంగా సీజనల్ వ్యాధులు రాకుండా కొంత గ్రామ పంచాయతీలకు హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా స్పెషల్ డ్రైవ్ కోసం కొన్ని డబ్బులు ఇద్దాం, శానిటేషన్ కోసం. ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం వచ్చిందంటే హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా శానిటేషన్ డబ్బులను విడుదల చేద్దాం, అది కూడా బంద్ అయిపోయింది. ఉన్నదా? ఇవాళ గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్కు డబ్బులు లేవు, మోటార్ కాలిపోతే డబ్బులు లేవు, ట్రాక్టర్ నడుస్తలేదు ఏందయ్యా అంటే గాసం లేదంటుండు. మొన్న ఒకడ నర్సాపూర్ లేదో ఊరికి పోయినా, ఏమిరా బిడ్డ ట్రాక్టర్ చెట్టు కింద పెట్టినావు, kcr సార్ ఇంత మంచిగా ట్రాక్టర్ కొనిస్తే నడుస్తలేదు, చెత్త ఎత్తుతలేదు అంటే గాసం లేదు సార్ అంటుండు. ఎందుకంటే డీజిల్కు పైసలు ఇస్తలేరు. kcr గారు ట్రాక్టర్లు కొనిచ్చినా డీజిల్కు పైసలు ఇవ్వని పరిస్థితి వచ్చింది. ఇవాళ ఊర్లలో ఎందుకు రోగాలు వస్తున్నాయి? మలేరియా, డెంగ్యూ, వైరల్, ఇవాళ విష జ్వరాలతో ప్రజలు బాధపడుతున్నారంటే గ్రామ పంచాయతీలు నిర్వీర్యమైపోయినాయి, చెత్త సేకరణ లేదు, బ్లీచింగ్ పౌడర్ లేదు, కనీసం స్ప్రే కొట్టే పరిస్థితి లేదు, ఎలక్షన్లు పెట్టే ధైర్యం లేదు నాకు.
దాంతో ఏమైపోయింది, ఇవాళ గ్రామ పంచాయతీలు ఆగమాగం అయిపోయి ప్రజలు విషజ్వరాల బారిన పడుతుంటే పాపం మా ఆశాలు ఇబ్బంది పడతా ఉన్నారు. దవాఖానాలలో పోతే సూది లేదు, గోళీలు లేవు, సగం సగం సప్లై అయిపోయింది. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను ఒకటే కోరుతున్నా ఈ ప్రభుత్వాన్ని, ఆశాల శక్తి ఏందో మీకు తెలియదు బిడ్డ. రేవంత్ రెడ్డి, నువ్వు రేపో మాపో పంచాయతీ ఎలక్షన్ పెడతా అంటున్నావు. ఎలక్షన్ల లోపు మా ఆశా వర్కర్లను పిలువు, మాట్లాడు, వాళ్ళ కోరికలు డిమాండ్లు నెరవేర్చమని చెప్పి నేను కోరుతా ఉన్నా. లేకపోతే మా ఆశాలు ఏం చేస్తారో నేను చెప్పనవసరం లేదు, వాళ్ళు చేయాల్సిన పని స్థానిక సంస్థల ఎన్నికల్లో చేస్తారు. ప్రజలు ఇప్పటికే కోపంగా ఉన్నారు. యూరియా సంచి దొరకలేదు, పోతే దొరుకుతుందా? కరెంటు మున్పటి లెక్క వస్తలేదు, యూరియా బస్తా దొరకలేదు, ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తానని ఎగబెట్టిండు. ఆరు గ్యారంటీల సంగతి యాద్ చేయరా మీరు? మహాలక్ష్మి సంగతి. మరి ఆ పరిస్థితి తెచ్చుకోకు. ఆశాలను మర్యాద కొద్దీ, మంచి మాట కొద్దీ, ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం అందించాలని చెప్పి నేను ఆశా వర్కర్ల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. అంటే రేవంత్ రెడ్డిది కేవలం మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. మాటలు మాత్రం కోటలు దుంకుతాయి, చేతలు లేవు. ప్రజలకు అర్థమైపోయింది, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. ఇప్పుడు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఈయన. ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే మూడు రోజుల నుంచి పోరగాళ్ళు అరెస్ట్ చేసారు. రేవంత్ రెడ్డి వస్తాడని మూడు రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు, గజంకొక్క పోలీసుని పెట్టిండ్రు. ఇక దానికి ఈయన పోతాడట. నీ గొప్పతనం ఏంది నాయన? గజంకో పోలీసుని పెట్టి, ఇనుప కంచెలు పెట్టి, పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు. అది కూడా దేనికోసం పోతున్నావు? వెనకట మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ కత్తిరీనికి పోతున్నావు నువ్వు. నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు, కొత్తగా కట్టింది లేదు, కొత్తగా మంజూరు చేసింది లేదు. ఆనాడు సబితక్క పైసలు శాంక్షన్ చేసి పోయి కొబ్బరికాయ కొడితే బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ కత్తిరీనికి పోయిండు రేవంత్ రెడ్డి. ఇక నేనేందో ఉస్మానియాకు ఏమో చేసింది అంట. నువ్వు చేసిందే ఉన్నది, బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్ కత్తిరించుడు, కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు. అంతకు మించి ఏమన్నా ఉన్నదా? ఏడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ kcr కట్టి దానికి పోతాడు, రిబ్బన్ కత్తిరిస్తాడు. ఏడవైనా మన బీఆర్ఎస్ హయాంలో చేసినవి తప్ప కొత్తగా ఒక బిల్డింగ్ కట్టింది లేదు, ఓ దవాఖానా కట్టింది లేదు, ఓ బ్రిడ్జి కట్టింది లేదు, ఓ బిల్డింగ్ కట్టింది లేదు. ఇది అందరికి కూడా అర్థమైతేనే ఉన్నది. ఏం చెప్పినావు నువ్వు పిల్లలకు? నిరుద్యోగ యువతకు ఒక్కటే ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ఇచ్చినావా? రెండు లక్షలు కాదు కదా, పదివేలు కూడా ఇయ్యలే. kcr పరీక్ష పెట్టి kcr ఫలితాలు ఇస్తే దానికి కాగితాలు పంచి అది లెక్క చెప్పుకుంటుండు. అవి కలిపినా రాలే. పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చినావు, రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీర్తా అన్నావు. ముక్కు నేలకు రాసి చెంపలేసుకో ఫస్ట్. రెండు లక్షల ఉద్యోగాలను మోసం చేస్తేవి. జాబ్ క్యాలెండర్ ఏంటివి, అది జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయాయి. నిరుద్యోగ భృతి బోగస్ అయిపోయింది.
పిల్లలకి ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకున్నావా? ఫీజు రియంబర్స్మెంట్ పిల్లలకు స్కాలర్షిప్ డబ్బులు రాక రెండేళ్ళు అయిపోయాయి, రూపాయి కూడా వస్తలేదు. స్కాలర్షిప్ ఇయ్యవు. మా చెల్లె స్కూటీ యాడ్ చేస్తుంది, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాను మోసం చేస్తేవి, నిరుద్యోగ భృతిని మోసం చేస్తేవి, తులం బంగారం అని మోసం చేస్తేవి, ఆ రెండు లక్షల ఉద్యోగాలను మోసం చేస్తేవి, ఏది ఏమైతేవి ఇంకేందో ఎగబెట్టినాను ఉస్మానియా యూనివర్సిటీకి పోలీసు వాళ్ళని పెట్టుకొని రాబట్టివి. దమ్ముంటే గన్మెన్లు లేకుండా పోలీసులు లేకుండా ఒక్కనివిరా, ఒక్కనివిరా ఉస్మానియా యూనివర్సిటీకి. వెనకట నాకు బాగా గుర్తు, అప్పుడు తెలంగాణ ఉద్యమం బాగా నడుస్తుండే రెండు వేల పన్నెండులో. వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలు ఉండ్రు, ఈయన ఇంకా కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చారు, ఈయన కూడా వచ్చిండు అలా. వీళ్ళందరూ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే పిల్లలు ఇయ్యర మయ్యర అందుకున్నారు. సందులో కూడా ఉరికిండి రేవంత్ రెడ్డి అప్పుడు, సందులో కూడా ఉరికినోడు తెలంగాణ ఉద్యమంలో. ఇవాళ నేనేందో వచ్చినా అని మాట్లాడుతుండు. ఇవాళ ప్రజలకు అన్ని తెలుసు. ఇప్పటికైనా ఉస్మానియా యూనివర్సిటీలో బేషరతుగా మీకు ఇచ్చిన హామీలు అమలు చేయనందుకు క్షమాపణ చెప్తున్నా అని చెంపలేసుకో. ఎప్పట్లోగా చేస్తావో చెప్పు. నువ్వు ఏం చెప్పినావో నీకు వాళ్ళకి తెలియదా? నీకు నెలకు నాలుగు వేలు నిరుద్యోగ భృతి అన్నావు, మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నావు, జిల్లాకు ఒక యూనివర్సిటీ పెడతా అన్నావు, ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం బకాయిలు క్లియర్ చేస్తా ఎప్పటికప్పుడు ఇస్తా అన్నావు. ఏదైనా ఒక్కటన్నా చేసిన వాళ్ళ ఒకటి ఇప్పుడు నాలుగు చెప్తే మూడు చేసిన బిడ్డ ఒక్కటి చేయలేదంటే అర్థం చేసుకోవచ్చు. నాలుగిట్ల నాలుగు చేయపోతే నువ్వు ఒక్కటి కూడా చేయకపోతేవి. ఇక కోటీశ్వర్లు ఎక్కడిదమ్మా? మహిళలందరినీ కోటీశ్వరులు చేస్తా అన్నాడు. ఏమైందో మనకు తెలియదు. ఆ ఊర్లల్లా యాదైంది? ఒక్కటి కూడా ఈరోజు జరుగుతున్న పరిస్థితి లేదు. గా మధ్యాహ్న భోజనం పెట్టే కార్మికులు పాపం ఏడు నెలల నుంచి వాళ్లకు కోడిగుడ్ల బిల్లు వస్తలేదు. ఏడు నెలల నుంచి పిల్లలకి అన్నం పెడితే ఆ మంచి నూనెనో పప్పు దినుసులు కొంటారు కదా, దాని బిల్లులు వస్తలేవు. తొమ్మిదో తరగతికి పదో తరగతి పిల్లలకు భోజనం పెడితే ఏడు నెలలు ఎనిమిది నెలలు వాళ్ళు పాపం పనిచేసేదే మూడు వేలకు, యాడికేలు వస్తాయి పైసలు. ఆ జీతం అన్ని ఇచ్చిందంటే అదే ఆరు నెలలకెళ్ళి పెండింగ్ ఉన్నది. జీతం ఆరు నెలలు పెండింగ్ ఉన్నది, వాళ్ళ కోడిగుడ్ల పైసలు ఏడు నెలలు పెండింగ్ ఉన్నాయి. ఎవరిని చేసినావు నువ్వు? మధ్యాహ్న భోజన కార్మికులంతా మహిళలు కాదా? అది మహిళల్ని మోసం చేయడం కాదా? మా ఆశాలు ఇరవై ఏడు వేల మంది ఆశాలు మహిళలు కాదా? ఇది మహిళల్ని మోసం చేయడం కాదా? అంగన్వాడీలు మహిళలు కాదా? మహిళల్ని మోసం చేయడం కాదా? మరి మా సీతక్క ఏం చేస్తుందో, మా సురేఖమ్మ ఏం చేస్తుందో? ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. ఒక్కనాడన్నా మా అక్క చెల్లెలను ఆశాలను గట్ల రోడ్డు మీదకి తేబట్టిరి, ఇయ్య ఇస్తావా ఇయ్యవా రేవంత్ రెడ్డి అని మా సీతక్క అడిగితే రాదా? ఎందుకో అడగదు మా సీతక్క, ఎందుకో మాట్లాడదు మా సురేఖమ్మ. మా మహిళా మంత్రులు మా అక్క చెల్లెల పక్షాన మాట్లాడరా? రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిండ్రు, రాఖీ కట్టినప్పుడు అడగచ్చు కదా, అన్నా రేవంత్ అన్నా నీకు రాఖీ కట్టినాం, మా ఆశలకు పద్దెనిమిది వేలు ఇస్తామన్నాం, ఎప్పుడు ఇస్తావు రేవంత్ అన్నా అని అడిగే.
సోయి ఉండద్దు వీళ్ళకు, ఎందుకు అడుగుతలేదు అని అడుగుతా ఉన్నా. అంటే ఈ రకంగా తయారైపోయింది. బట్ ఏది ఏమైనా మీరు ధైర్యంగా ఉండండి. మీరు ఈ యూనియన్ ఆ యూనియన్ అని ఎవడన్నా మీ తెరువు వస్తే వాళ్ళకు తర్వాత ఏం పర్మనెంట్ వాళ్ళు మళ్ళా రారా రెండు మూడేళ్లకు మన దగ్గరికి? మర్చిపోతున్నారా? ఆ విషయం ఆ విషయం మర్చిపోవద్దు వాళ్ళు. నేను ఇప్పుడు ఏదో అసెంబ్లీ పెడతారు అని అంటున్నారు. తప్పకుండా ఎప్పుడు అసెంబ్లీ పెట్టినా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని ఆశా వర్కర్ల సమస్యల మీద నిలదీస్తాం. అవసరమైతే అసెంబ్లీని స్తంభింపజేసైనా మీ సమస్యల పరిష్కారం కోసం మీకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటది, kcr గారు ఉంటారు అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఇదేం గవర్నమెంట్ జాబ్ అమ్మా ఇది? ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆపుతున్నారు. అమ్మా మీ గుర్తుందో లేదో, గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు తెల్ల రేషన్ కార్డులు కూడా ఆశాలకు ఆపొద్దు అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాము. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా మీకు ఇచ్చేది రెమ్యునరేషన్ మాత్రమే. రెమ్యునరేషన్ కనుక తప్పకుండా అన్ని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఆశాలకు అందించాల్సిందే. మేము ప్రభుత్వం మీద కూడా డిమాండ్ చేస్తాం. లేదు ఈ పద్దెనిమిది వేలు మరి పెంచు, పద్దెనిమిది వేలు ఇచ్చిన మాట ప్రకారంగా అది చేయవు. పైగా మళ్ళా పనులన్నీ చేపిస్తున్నారు. ఈ సర్వే చేయి, ఆ సర్వే చేయి, డాక్టర్లు చేసే పని, సూపర్వైజర్లు చేసే పని, అన్ని పనులు ఇవాళ ఆశాల మీద ఒత్తిడి పెంచుతా ఉన్నారు. రకరకాల రిపోర్ట్ల మీద రిపోర్ట్లు అడిగి ఆ రోజే చెప్పినాం మనం, కామన్ రిపోర్ట్ పెట్టండి, సెంట్రల్ గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్ తోటి అన్ని కలిపి కామన్ రిపోర్ట్ పెడితే ఇబ్బంది లేకుండా ఉంటది అనేటువంటిది గతంలో చెప్పి ఉన్నాం. కొంతవరకు తొలగించినాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పాత కథ పెట్టినాం. సో దయచేసి వాళ్ళు ఆలోచన చేయాలి. ఎందుకంటే మనిషి ఉల్లాసంగా పనిచేస్తే ప్రజలకు బాగా చేయగలుగుతాడు. వాళ్ళు ప్రేమగా పనిచేయాలి. ఇచ్చిన మాట ప్రకారం నువ్వు జీతం పెంచు, అరవై రెండేండ్లు చేయి, నువ్వు డ్రెస్సులు బంద్ చేస్తావా? రెండేళ్ల బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండు, ఆశాలకు డ్రెస్సులు బంద్ పెట్టిండు, బతుకమ్మ చీరలు బంద్ పెట్టిండు, మీ ఆశాలకు ఇచ్చే డ్రెస్సులు బంద్ పెట్టిండు. ఏంది కథ ఇది? ఆనాడు శారీస్ బాగలేవు సార్, కొంచెం క్వాలిటీ కావాలంటే అప్పుడు ఎవరో ఉండే కమిషనర్ కరుణ కరుణ గారు ఉండే. నేను చెప్పిన అమ్మ నువ్వు డిసైడ్ చేయకు, వాళ్ళ యూనియన్ పిలువు, వాళ్ళతో మాట్లాడు, వాళ్ళు ఏం కోరుకుంటే అదే ఇయ్యమని చెప్పి ఆ రోజు మేము ఆదేశించినాం. ఇదేమైంది? ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది.
మొత్తానికే పోయింది కాంగ్రెస్ పార్టీ వస్తే. ఆ ఇచ్చే డ్రెస్ కూడా బంద్ అయిపోయిన పరిస్థితి వచ్చింది. అసలు మాట్లాడే పరిస్థితి ఉందా? మీకు గుర్తుందో లేదో సరే, నేను అప్పుడప్పుడు కొంత పని చేయమని మిమ్మల్ని అడగవచ్చు, కానీ అంతే ప్రేమగా కూడా చూసుకున్నా. ఒక చిన్న ఆశా వర్కర్తో ఒక మంత్రిగా నేను మాట్లాడకపోదునా? సార్ దవాఖానలో పోతే దవాఖానలో పోతే రాత్రి ఉండడానికి మాకు ఇబ్బంది ఉన్నది, మాకు అన్నం పెట్టలేరని మీరు చెప్తే అప్పటికప్పుడే సూపరింటెండెంట్లకు, డాక్టర్లకు వాళ్ళకు రూమ్ పెట్టండి, వాళ్ళకి భోజనం పెట్టండి, వాళ్ళని మంచిగా చూసుకోండి, రాత్రిపూట పోవాలంటే బస్సులు ఉండయి అని అప్పటికప్పుడే ఎవరు డైరెక్ట్ ఆశాలతో మాట్లాడతాడని మీకు మీ పట్ల జాగ్రత్తగా ఉన్నదా లేదా? డైరెక్టర్ హెల్త్ అయితేమి ఎవరైతేమి, నేను మంత్రిని అనుకోలే, మీరు నా చెల్లెళ్ళు అనుకుని నేను ఆ రోజు మాట్లాడినా మీతో. మీరు కూడా నా తోబుట్టువులే, మీ కష్టం కూడా నా కష్టం అనుకున్నాను నేను ఆ రోజు. మీరు ఆ రోజు టెలికాన్ఫరెన్స్ లో ఏదో ఒక జిల్లా మంచిగా పనిచేసిన వాళ్ళని మెచ్చుకున్నా, ఎక్కడైనా మంచిగా జరగకపోతే చెల్లె ఈడ ఎందుకు తక్కువైంది, మీరు పెంచండి మళ్ళా నెలకు అన్న. అన్నా మాకు ఈ తిప్పలు ఉన్నది అంటే అప్పటికప్పుడే లైన్లో పెట్టి కమిషనర్కి చెప్పినా డైరెక్టర్కి చెప్పినా వాళ్ళ పని చూడండి, వాళ్ళకి తిప్పలు లేకుండా చూడండి అని చెప్పినాం. ఆ రకమైన పద్ధతి ఉన్నదా ఇప్పుడు? అసలు అడిగే ముచ్చటున్నదా? ఎవరికి ఎవరు పట్టే లేదు, మొత్తం గాలికి వదిలేసిండ్రు. వదిలేయలేదా? ఆగమాగం అయిందా లేదా ఇప్పుడు? ఇవాళ ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఆశాలకు ఇబ్బంది అవుతుంది, అందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. రూమ్ తీసేసిండ్రా? నేను ఒక రూమ్ పెట్టాలి, మీకు అక్కడ బోర్డు కూడా పెట్టమని చెప్పిన ఆ రోజు. రాత్రిపూట ఇబ్బంది అవుతుంది వాళ్ళకు, అన్నం పెట్టండి, బోర్డు పెట్టండి, మహిళలు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి ఆ రోజుల్లో చెప్పేవాళ్ళం. అసలు ఆరోగ్యశ్రీ కూడా ఆగమైపోయింది. ఇప్పుడు ఆ ప్రైవేట్ దవాఖానలో నోటీస్ ఇచ్చిండ్రు, బిడ్డ నువ్వు మాకు ఇప్పుడు ఈ తొమ్మిది నెలల రూపాయి వస్తలేదు, బడా బడా కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు ఇస్తుండ్రు. ఆ ఆరోగ్యశ్రీ కింద పేదలకు వైద్యం ఇస్తే తొమ్మిది నెలల నుంచి రూపాయి బిల్లు వస్తలేదు. అప్పట్లో గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మేము వాళ్ళకు మోకాలు చిప్ప ఆపరేషన్ చేయండి, సర్జరీలు చేయండి, ఆరోగ్యశ్రీని మీరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేయండి అని చేపించే వాళ్ళం. ఈ గవర్నమెంట్ వచ్చిన రెండేళ్లల్లా గవర్నమెంట్ డాక్టర్లకో, స్టాఫ్ నర్సులకో, ఏఎన్ఎంలకో, ఆశాలకో ఇన్సెంటివ్లు బంద్ అయిపోయినాయి. ఆరోగ్యశ్రీ డబ్బులు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ పెంచినాం, పెంచుడే కానీ అసలు రూపాయి ఇచ్చుడే లేదు. ఆయన మా నాలుక మీద నోటి నోరు నోటి నాలుక మీద పెంచుతున్నావు తప్ప కాగితం మీద పైసలు వస్తలేవు. దవాఖానలు ఉన్న వైద్యం నోటీస్ ఇచ్చింది గవర్నమెంట్ కు, తారీఖులోగా మా బిల్లులు ఇవ్వకపోతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తామంటే కూడా ఈ ప్రభుత్వానికి ఇంకా చీమ గుట్టినట్టు కూడా లేదు. ఇప్పటికైనా వాళ్ళతో మాట్లాడండి, నిధులు విడుదల చేయండి. మా ఆశా సోదరీమణులు వీ వీళ్ళకి కూడా మొన్నటిదాకా మధ్య మధ్య లేట్ అయినాయి, మళ్ళా గట్టిగా అడిగితే ఈ మధ్య నిన్న ఇయ్యాల నెల నెలలకి ఇస్తున్నట్టు అనిపించింది. పంతొమ్మిది తారీఖు అయిందా? మీరు గుర్తుపెట్టుకోండి, నేను మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకటి తారీఖు ముప్పై ఒకటి నాడు ఇచ్చినావా లేదా జీతం మీకు? నేను కమిషనర్కి ఒకటే మాట చెప్పిన, పెద్ద పెద్ద వాళ్ళకి మీరు నాలుగు రోజులు లేట్ అయినా సరే ఆశాలకు మాత్రం పడాలని చెప్పిన ఆ రోజు. ఆ రోజు పడుతుండే మీకు ముప్పై ఒకటో తారీఖు. కరోనా వచ్చినా గవర్నమెంట్ ఆమ్దాన్ లేకపోయినా మీ జీతం మాత్రం ఎప్పుడు ఆగలే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. మరి ఇవాళ ఏమైంది నాకు? ఆశాలంటే చిన్న చూపు, అంగన్వాడీలంటే చిన్న చూపు, మధ్యాహ్న భోజన హాస్టల్ అంటే చిన్న చూపు. నిన్న ఎప్పుడు హాస్టల్కి పోయినా నేను నిన్న సిద్దిపేటలో హాస్టల్కి పోతే గ్రీన్ ఛానల్ గ్రీన్ ఛానల్ అన్నాడు. ఆరు నెలల కింద చెప్పిండు ఏమని, కాడ రూపాయి ఆగద్దు, అంత గ్రీన్ ఛానల్ అన్నాడు. నేను హాస్టల్కి పోతే నిన్న చెప్తుండే, ఎస్సీ హాస్టల్కి పోతే సార్ ఆరు నెలల నుంచి మెస్ బిల్లు లేవు, ఏడు నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ లేవు, పిల్లల లేవు, ఆడపిల్లలకు వచ్చే పైసలు వస్తలేవు, ఆ కాలేజీలో చదువుకునే పిల్లలకు పాకెట్ మనీ రాక ఏడాది అయిపోయింది, అంత ఆగమైపోయింది సార్, గప్పట్లో వెనకటి వచ్చినట్టు వస్తలేవు సార్ అంటుంది. అంటే ఇవాళ గ్రీన్ ఛానల్ ఎట్లయిపోయిందంటే ఆరు గ్యారంటీల గతి ఏమైందో రేవంత్ రెడ్డి చెప్పిన గ్రీన్ ఛానల్ గతి కూడా గంతే అయిపోయింది.
మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం మడగూడ గ్రామంలో రైతులు యూరియా అందక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. యూరియా కొరతను ఆసరాగా చేసుకున్న కొంతమంది వ్యాపారులు అధిక ధరలకు అమ్మకాలు చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మడగూడ గ్రామంలోని సర్వేశ్వర ఫర్టిలైజర్స్ షాపులో నియమిత ధర రెండు వందల అరవై ఆరు రూపాయలకు అమ్మవలసి ఉండగా నాలుగు వందల యాభై నుండి ఐదు వందల వరకు ఒక బస్తాను విక్రయిస్తున్నారు. ఈ విషయంపై మండల వ్యవసాయ అధికారి సురేష్ ను ప్రశ్నించగా విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎవరైనా అధిక ధరలకు యూరియా విక్రయిస్తే సంబంధిత షాప్ ను సీజ్ చేసి వారి లైసెన్స్ ను రద్దు చేస్తామని హెచ్చరించారు. రైతులకు న్యాయమైన ధరలకు ఎరువులు అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
గంగారం మండల వ్యవసాయ అధికారిని. మనకి రీసెంట్ ఈ రోజు వచ్చిన news ప్రకారం మనకు మనగూడలో ఒక రైతు నాలుగు వందల యాభైకి యూరియా విక్రయించినట్టు ఒక news వచ్చింది. అదే ఆ రైతు నిజంగానే నష్టపోయాడా, అది అలా ఇచ్చారా లేదా అనేది నేను ప్రాపర్గా ఎంక్వైరీ చేసి నిజంగా అలా జరిగి ఉంటే ఆ డీలర్ అనే కాదు, మండలంలో ఏ డీలర్ అయినా ఉన్న అవకాశాన్ని వాళ్ళకి ఏంది వ్యాపారం చేయడానికి ఉపయోగించుకుంటే ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్ని కంపల్సరీ స్ట్రిక్ట్ యాక్షన్ అనే కాదు, లైసెన్స్ని కూడా సస్పెండ్ చేసి వాళ్ళు ఇక ఎప్పుడు వ్యాపారం చేయకుండా కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాను. అదేవిధంగా మా జిల్లా కలెక్టర్ గారు, మా వ్యవసాయ డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ మేడం గారు, మా ఏడీ గారు కూడా ఎప్పటికప్పుడు strict actions without any delay, ఎలా ఎవరైనా చట్టానికి అతిక్రమించి ఎంఆర్పికి అతి అతిక్రమించి ఏదైనా అమ్మడమే కాకుండా రైతుని యూరియా దొరకట్లేదని వాళ్ళే షార్టేజ్ క్రియేట్ చేయడం కానీ, స్టాక్ హోల్డ్ చేయడం కానీ, ఇట్లాంటి ఇట్లాంటి విష ఈ ఉన్న పరిస్థితిని ఎవరైనా అడ్వాంటేజ్గా తీసుకుంటే మాత్రం కంపల్సరీ స్ట్రిక్ట్ యాక్షన్ ఎలా ఉంటుందంటే కంపల్సరీ ఇంకోసారి వ్యాపారం చేయకుండా కూడా యాక్షన్ తీసుకునే అంత యాక్షన్ మాత్రం.
యూరియాను రైతులకు అందిస్తున్నామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గొప్పలు చెప్తున్నా రైతులకు తిప్పలు తప్పడం లేదు. సూర్యాపేట జిల్లా అనంతగిరి మండల కేంద్రంలో వ్యవసాయ సహకార సంఘం అందిస్తున్న యూరియా కోసం రైతులు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి క్యూ లైన్లో నిలబడి బారులు తీరారు. క్యూ లైన్లో రైతులు నిలబడలేక చెప్పులు, పేపర్లు, ఆధార్ కార్డులు లైన్లో పెట్టి వ్యవసాయ సహకార సంఘ అధికారుల కోసం వేచి చూస్తున్నారు. యూరియా కొరతతో చిన్న సన్నకారు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గత పదిహేనేళ్ల కాలంలో క్యూ లైన్లో నిలబడి యూరియా తీసుకోవడం ఇదే మొదటిసారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకొని రైతులకు ఇబ్బంది కలగకుండా యూరియా కొరత తీర్చాలని కోరారు.